హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel VemulaVaariVantillu. నేను మీ జ్యోతి వేముల. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ ఏంటో చూద్దాం రండి. మా ఇంట్లోనే కాసిన నాటు చిక్కుడుకాయలండి ఇవి. నాటు చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశాను. ఇది సన్న వంకాయ మసాలా ఫ్రై అండి. సన్న వంకాయలతోటి కాయ కాయ మసాలా పట్టించి మసాలా ఫ్రై అయితే చేశాను. వేడి వేడి వైట్ రైస్. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే భోజనం చేస్తున్నామండి. మీ ఇంట్లో ఏమి స్పెషల్స్ చేసుకున్నారు ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వంకాయ కర్రీ అంటే నాకైతే చాలా ఇష్టం అండి. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కర్రీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకంతే, చెప్పాల్సిన పని లేదు, అంత సూపర్గా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కాయ కాయ నేను ఇది ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Please support my channel అండి.